చైత్ర మేడం అలా కనిపించారు సార్ రెండు సార్లు ఫోన్ ఎత్తనప్పుడు బుద్ధున్నాడు మూడోసారి చేయడు సార్ నేను వెళ్తా చూంటారు అక్కడే ఆగిపోయావు వాళ్ళ నాన్న ఎలా మేనేజ్ చేయాలి చిన్నప్పుడు నా కూతురు జోలీకి వస్తే తిట్టానని పగబట్టి నీ కొడుకుని నా కూతురు మీదకి పంపావా ఇదంతా నువ్వు ఎగ్జిక్యూట్ చేస్తున్నావు అని చెప్పి అది కదా బాడి మొహం చూస్తే నేను నాకు నచ్చదు అలాంటిది వాడి కొడుకుని నా అల్లుడుగా చేసుకుంటానని ఎలా అనుకున్నావు సార్ చిన్నప్పుడు ఏం జరిగిందో నాకు గుర్తులేదు కానీ చేత అంటే నిజంగా నాకు చాలా ఇష్టం ఏంటో ఏంటో చాలా ఇష్టం నువ్వేంటి ఆనందం అంటే ఉండడం అని ఏది సాధించకుండా రా వీడు వీడి కడుపున పుట్టిన వేస్ట్వి నువ్వు రే చూపు నా కూతురు కావాల్సి వచ్చిందా తన రేంజ్ ఏంటో తెలుసారా నీకు ఏసీపీ కూతురు అయింది కూడా ఏ రికమెండేషన్ లేకుండా భీష్మ ఆర్గానిక్స్ కంపెనీలో టాప్ పొజిషన్ ఉంది షీ ఎస్ అన్ ఇండిపెండెంట్ ఉమన్ నువ్వు డిగ్రీ కూడా పాస్ అవ్వని బొరంబోకు అది పని చేసే కంపెనీలో వాచ్మెన్ గా కూడా పనికిరావు నువ్వు నీకెందుకు ఎవనో వాడు వాచ్మెన్ గా పనికిరాడా వాచ్మెన్ గా పనిచేయాల్సిన కర్మ వాడికేంట్రా ఆ కంపెనీ వారసుడే వాడైతే వాడికి మాటలు కూడా పెంచుతానని పెద్దాయనకి మాటిచ్చాను రోజు ఎవడో వచ్చి ఏదేదో మాట్లాడుతుంటే నేను ఊరుకోలేను ఏంటి వాడి బతుకెంత నీ కూతురు యాప్ల కంపెనీలో ఉద్యోగం చేస్తున్నందుకు అంత గర్వంగా ఫీల్ అయిపోతున్నావే ఆ కంపెనీకి కాబోయే సీఈఓ రావాడు భీష్మ ఆర్గానిక్ కంపెనీ చైర్మన్ భీష్మ గారి ఒక్క గారి ఒక మనవడ ఆయన వేల కోట్ల ఆస్తికి అధిపతి సార్ అంత పెద్ద కంపెనీకి కాబోయే సీఈఓ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్ కొని ప్రకటించిన భీష్మ ఆర్గానిక్స్ భీష్మ ఆర్గానిక్స్ కొత్త సీఈఓ భీష్మ ఆర్గానిక్స్ అనౌన్స్ ఇట్స్ హెడ్ భీష్మ ఆర్గానిక్స్ నెక్స్ట్ సీఈఓ కూడా భీష్మనే భీష్మనే ఆ భీష్మకి నిజమైన వారసుడా అవును అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి కాదు అనిపిస్తే కమెంట్ చేయండి చూస్తూనే ఉండండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి ఒలికలన్నీ ఇట్లా కనిపిస్తుంటే ఇంకా అవునంటారా కాదంటారా అని అడుగుతారేంటి బాబు అచ్చ తాతగారి నోట్ నుంచి ఊడి పడ్డట్టే ఉన్నారు ఈ ప్రపంచానికి కావాల్సింది పోలికలు కాదు ప్రమీల ప్రూఫ్స్ అసలు ఆయన ఫస్ట్ టైం చూసినప్పుడే లోపలేవో వైబ్రేషన్స్ రక్త సంబంధం అంటే ఇదేనేమో అమ్మా ప్లీజ్ ఎలా ఉండకమ్మా నేను అప్పుడప్పుడు వస్తూనే ఉంటాగా తాతయ్యకి వయసున అవసరం ఉంది నేను వెళ్తున్నాను నాన్న బాగా చూసుకో ఆయనకి నీకు అసలు సంబంధమే లేదురా అవునరా మీ తాతయ్య గారు ఈయనే నరసింహారావు గారు నా చిన్నప్పుడే పోయారు నానా ఇది జోక్ చేసే టైం కాదు జోకులు నేను ఎందుకు చేస్తాను పాయింట్ బ్లాంక్ లో గన్ను పెట్టి ట్రిగ్గర్ మీద వేలు పెట్టి సీరియస్ గా ఊగిపోతుంటే వాడికి ఉన్న టెంపర్మెంట్ లో ఏం చేస్తాడన్న భయంతో అలా చెప్పేశాను చెప్పావు సరే మరి మీడియా ఎందుకు వచ్చింది నేను చెప్తే వచ్చారా మీ నాన్న నువ్వు వారసుడు అని చెప్పగానే ఆ దేవగాడి షాకుడు గన్న నీ వైపు నుంచి నా వైపు అది నిజం కదా వాడికి ఏమాత్రం డౌట్ వచ్చినా ఫస్ట్ పోయే ప్రాణం నాదేన అర్థమైంది ఏదైతే అది అయింది తర్వాత చూసుకుందామని మా మీడియా గ్రూప్ లో నువ్వే సీఈఓ అని మెసేజ్ పెట్టేశాను మీడియా సంగతి నీకు తెలియదు ఏముంది బ్రేకింగ్ న్యూస్ అనగానే బ్రేకులు లేని బేసుకొచ్చేస్తారు

మమ్మీ డాడీ నిన్న ఏసీపు తిట్టడంలో తప్పే లేదు సొంత కోక నాకు నేను తిట్టాలని నేనేదో బిచ్చగాడు సినిమా హీరోలా మల్టీ ని ఈ ఇంట్లో బిచ్చగాడిలా బతుకుతున్నా అనుకున్నా నా ఒరిజినల్ లైఫే ఇదన్నమాట అవునమ్మా మధ్యలో ఏవండి అని ఎమోషనల్ గర్చో ఏ మీ నాన్న నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ఆపుదామని అరిచాను దాన్ని కూడా ఆయన బిల్డప్ కు వాడేశాడు ఆ దేవాగాడికి నిజం తెలిసేలోపు కొన్నాళ్ళు ఎట్టిన పోదాం రా ఎక్కడికి వెళ్ళేది ముందు విషయం చేతలకు చెప్పాలి హాయ్ నీకు అసలు బుద్ధి ఉందా నోటికి ఏదో అది చెప్పడమేనా మా కంపెనీకి సంబంధించిన ప్రతి విషయం నాకు తెలుసు నువ్వేంటో మా కంపెనీకి సీయో నువ్వు చెప్పిన మాటలకి మా నాన్న ఏమంటున్నాడో నువ్వే చూడు నా కూతురు ఒక్కడిని సెలెక్ట్ చేసుకుందంటే వాడు ఖచ్చితంగా నా అంచనాలకి తగ్గట్టే ఉంటాడు భీష్మ గారు మనవడా దానికంటే ఇంకా గొప్ప విషయం ఏముంటుంది చెప్పు రేపు ఆ కంపెనీకి గా అనౌన్స్ అయిన వెంటనే మన చైత్రనిచ్చి పెళ్లి చేసేద్దాం ఇప్పుడు నిజం తెలిస్తే అయినా నేనేం సమాధానం చెప్పాలి లైఫ్ లోని మోహం నాకు చూపించు చిత్ర చిత్ర అందరూ అనంతగిరి లి వెళ్దాం డిసైడ్ అయ్యాం నువ్వు అదే బ్యాక్ తో వస్తావా చిత్ర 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 నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్ ఏం చెప్తావ్ ఈ విషయంలో నీ తప్పేం లేదని చెప్తావు కదా అప్పుడు నాకు ఏసీపీ అని చెప్పా నేను ఏసీపీ కూతుర్ని కాబట్టి నాకు నిజం తెలిసింది అదే వేరే అమ్మాయి ఉంటే ఈ క్షణం వరకు తనని మోసం చేస్తూనే ఉండేవాడివి అది తప్పు కదా నువ్వు మంచోడివి నన్ను బాగా చూసుకుంటావని నమ్మకం కలిగించి మా నాన్నని ఒప్పుద్దాం అనుకున్నా నువ్వు మోసం చేసైనా మా నాన్నని ఒప్పుద్దాం అనుకున్నా నమ్మకం దగ్గర నేను నిన్ను మోసం చేయలేదు ప్రేమించాను ఇప్పుడు నువ్వు నమ్మాలంటే ఏం చేయాలి మీ నాన్నకి నిజం తెలిసే లోపు నేనే చెప్పాలా ఉండు ఇప్పుడే చెప్పేస్తా హలో సార్ ఎక్కడున్నారు నాలుగు గంటలకి మీ కంపెనీ సీఈ ఆఫీషియల్ అనౌన్స్మెంట్ అని తెలిసాక ఇంకెక్కడ ఉంటారు ఇంతీయమ్మా నువ్వేంటి రెడీ అవ్వకుండా ఇలా వచ్చావు అది కాదు సార్ అసలు ఏం జరిగిందంటే ఏం జరిగినా ప్రెస్ మీట్ అయిన తర్వాత ప్రశాంతంగా మాట్లాడుకుందాం మీ తాతయ్య సార్ గుడ్ ఈవినింగ్ ఎవ్రీ మన కంపెనీ యానివర్సరీ రోజున నెక్స్ట్ సీఈఓ ని ప్రకటిద్దాం అనుకున్నాను కానీ ఇంతలోనే ఒక న్యూస్ అది నిజమా అబద్ధమా అని మీ అందరిలోనూ ఒక కన్ఫ్యూషన్ లెట్ మీ గివ్ యూ క్లారిఫికేషన్ మన కంపెనీకి నెక్స్ట్ సీఈఓ ఎవరు అన్న విషయం నాకు తప్ప వేరెవరికీ తెలియదు కానీ ఆ విషయం మీడియాకి ఎలా తెలిసిందో నాకు ఆశ్చర్యంగా ఉంది బట్ దట్ న్యూస్ ఈస్ హండ్రెడ్ పర్సెంట్ కంపెనీకి ఎడ్యుకేషన్ నాలెడ్జ్కి చాలా అవసరం కానీ ఎడ్యుకేషన్ వల్లే నాలెడ్జ్ వస్తుందంటే నేను ఒప్పుకోను సార్ మీ తర్వాత ఈ కంపెనీలో చాలా మంది ఉండగా హిమ్ బికాస్ ఐ ట్రస్ట్ ఇమ్ కానీ నేను నమ్ముతున్నాను కదా అని మీరంతా నమ్మాల్సిన అవసరం లేదు హితన్ని థర్టీ డేస్ ఆపరేషనల్ సిఇఓగా అపాయింట్ చేస్తున్నాను ఆన్ థర్టీ ఫస్ట్ డే మీలో ఒక్కరు హిమ్ అని అడిగిన హీ విల్ నాట్ కంటిన్యూ టు బి ద సీఈఓ ఆఫ్ ఆ కంపెనీ థ్యాంక్ యూ